నిరుపేదలకు కూడు గూడు గుడ్డ కల్పించటమే తమ కూటమి ప్రభుత్వ ధ్యేయమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. 49వ డివిజన్ పరిధిలోని సింహాచలం నగర్లో జరిగిన సభలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ తదితరులతో కలిసి 250 మంది పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ తమ లక్ష్యం ఎప్పుడూ పేదలకు మేలు చేయటమేనని, దీనిలో భాగంగానే 2014 నుంచి 2019 వరకు టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆధునిక సాంకేతికతతో టిడ్కో ఇళ్లను నిర్మించిందని, కానీ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ఆ ఇళ్లను అర్హులకు ఇవ్వకుండా శిథిల స్థితికి చేర్చిందని మండిపడ్డారు. తాము పేదలకు నీడ ఇవ్వాలని చూస్తే వైకాపా ఆ నీడ లేకుండా చేసేందుకు ప్రయత్నాలు చేసిందని, ఎన్నికల సమయంలో వైకాపా ప్రబుద్ధుడు ఒకరు రాత్రికి రాత్రే పేదలను మోసం చేసేందుకు ఎందుకు పనికిరాని 20,000 పట్టాలు తయారు చేయించాడని మండిపడ్డారు. అవి నాలుగు గీసుకునేందుకు కూడా పనికిరావని ప్రజలు కూడా గ్రహించారన్నారు. గన్ని మాట్లాడుతూ ఎన్నికల సమయంలోనే కాకుండా గెలిచాక కూడా నిత్యం ప్రజల్లోనే తిరుగుతూ వారి సంక్షేమానికి కృషి చేసే యువ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నిజమైన ప్రజానాయకుడని ప్రశంసించారు. లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాచపల్లి ప్రసాద్ అధ్యక్షతన 49వ డివిజన్ ఇన్ఛార్జు దుత్తరపు గంగాధర్, అధ్యక్షులు నేమాలి శ్రీను సంయుక్త పర్యవేక్షణలో జరిగిన కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, రెడ్డి మనేశ్వరరావు, బుడ్డిగ రాధ, నక్కా చిట్టిబాబు, మజ్జి రాంబాబు, why Srinu, Koyyala Ramana, Marukurthi Ravi Yadav, Dondapati Shankarrao, Male Vijayalakshmi, Runkani Vijay, Korumilli Vijayasekhar, Kottala Kishore, Besari Chinni, Simha Nagamani పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క సిద్ధాంతం కూడు గుడ్డ నీడ. ఆ ఆలోచనతో ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని ఒక మంచి సంకల్పంతో 2014-19లో పట్టాలే కాదు కట్టించి ఇవ్వాలని చెప్పి టిడ్కో ఇల్లులు కూడా మీకు ఇవ్వడం జరిగింది 2014-19లో. ఆ టిడ్కో ఇల్లులన్నీ 2014-19లో డ్రా తీసి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఈ 5 సంవత్సరాలు కూడా వారికి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇల్లులు కూడా ఈ రోజు దాకా ఇవ్వకపోగా ఆ లబ్ధిదారుల పేర్ల మీద లోన్లు పెట్టేసుకున్నారు. లోన్లు కూడా డబ్బు వాడేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ డబ్బు ఎటు వెళ్ళిపోయిందో కూడా ఎవరికి తెలియట్లా. ఇప్పుడు లోన్లు మొదలైపోయినాయి, ఈఎంఐలు మొదలైపోయినాయి. ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు కట్టాలని చెప్పి బ్యాంకు వాళ్ళు ఇల్లు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఓ పక్కన లబ్ధిదారుడు సొమ్ముగా కట్టిన డబ్బుకి వడ్డీ కడుతున్నారు.
అద్దింటిలో ఉంటా ఉన్నారు, సొంతిల్లున్నా దిగపోయినా దాని ఈఎంఐ కూడా మొదలైపోయింది. రేపు ఎలక్షన్ కోడ్ అనగా మీ అందరినీ తరలించి తరలించి కార్పొరేషన్కి ఎక్కడికక్కడ తీసుకెళ్ళిపోయి మీకు దొంగ పట్టాలు ఇచ్చారు. చట్టబద్ధత లేని పట్టాలు. కేవలం జగన్మోహన్ రెడ్డి నవ్వుతూ ఉన్న మొహం తప్ప ఏనికి పనికిరాదు అది. ఆ నవ్వుతున్న మొహం కూడా దేనికి పనికొద్దు, నాలుగు గీసుకోవడం తప్ప పట్టాలు దేనికి పనికిరాదు. ఆ దొంగ పట్టాలు తెచ్చి అండ్ ఏంటి పట్టాలు ఏం చేద్దాం అంటున్నారు. ఏం చెయ్యాలి అని అంటే మాకే ఏం చేయాలో అర్థం కావట్లే. ఎందుకంటే అక్కడ రైతుల దగ్గర నుంచి ఇద్దామంటే రైతులకి డబ్బులు ఇవ్వలేదు ప్రభుత్వం. ఎంత దారుణం అంటే రైతులకి డబ్బులు ఇవ్వలేదు, కానీ రైతుల భూమిని మీకు పంచిపెట్టేశారు. అంటే మీకు ఒక భూమి ఉంది, మీ దగ్గర నుంచి ప్రభుత్వం తీసుకోలేదు, కానీ మీ భూమిలో నలుగురు ఐదుగురికి ఇచ్చేస్తే మీరు ఊరుకుంటారా? 390 పట్టాలు కూడా నేను గర్వంగా చెప్తా ఉన్నాను, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఆనాడు 390 పట్టాలు కూడా ఇచ్చేవని గర్వంగా చెప్తా ఉన్నాం. ఈరోజు 220 పట్టాలు. ఈ పట్టాల ప్రక్రియలోని ఏ ఒక్క రూపాయి అవినీతి కూడా జరగకూడదు, జరగనివ్వకూడదు. జరిగితే కఠినమైన చర్యలు ఉంటాయి కారణమైన వాళ్ళకి.